కాకినాడ, కోనసీమ జిల్లాలో 50 మందిని అరెస్టు చేశామన్నారు. ఈ రోజు తెల్లవారుజామున ఏఓబీలో ఎదురు కాల్పులు జరిగాయని పేర్కొన్నారు. మరో 6 నుంచి 7 చనిపోయినట్లుగా సమాచారం వచ్చిందని తెలిపారు. ఛత్తీస్గఢ్, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ రావడానికి మావోయిస్టులు ప్రయత్నిస్తున్నారని ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా తెలిపారు. నవంబర్ 18న ఉదయం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎదురు కాల్పులు జరిగాయన్నారు. సెంట్రల్ కమిటీ మెంబర్ హిడ్మాతో పాటుగా మరో 5 మావోయిస్టులు హతమైనట్లు తెలిపారు. మరోవైపు ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో 50 మందిని అరెస్టు చేశామని పేర్కొన్నారు. ఈ రోజు తెల్లవారుజామున ఏఓబీలో ఎదురు కాల్పులు జరిగాయని తెలిపారు. మరో 6 నుంచి 7 చనిపోయినట్లుగా సమాచారం వచ్చిందని పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ రావడానికి మావోయిస్టులు ప్రయత్నిస్తున్నారని ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా తెలిపారు. నవంబర్ 18న ఉదయం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎదురు కాల్పులు జరిగాయన్నారు. సెంట్రల్ కమిటీ మెంబర్ హిడ్మాతో పాటుగా మరో 5 మావోయిస్టులు హతమైనట్లుగా పేర్కొన్నారు. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా, కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లాల్లో 50 మందిని అరెస్టు చేశామన్నారు. ఈరోజు తెల్లవారుజామున ఏఓబీలో ఎదురు కాల్పులు జరిగాయని పేర్కొన్నారు. మరో 6 నుంచి 7 చనిపోయినట్లుగా సమాచారం వచ్చిందని తెలిపారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేంద్ర అందిస్తారు. దేవేంద్ర, చెప్పండి, పూర్తి స్థాయిలో మావోయిస్టులు వరుసగా లొంగిపాటు, మరోవైపు అరెస్టు చేసినటువంటి సమాచారం, ఈ రోజు ఏఓబీ బార్డర్ లో కూడా మరోసారి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ రావడం, పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
ఎస్ సిరాజ్, నిన్న మారేడుమిల్లిలో జరిగిన ఎన్కౌంటర్ లో మావోయిస్ట్ అగ్రనేత మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ హిడ్మాతో పాటు అతని భార్య కూడా చనిపోయింది. పోలీసులు ఎన్కౌంటర్ లో ఇద్దరిని కూడా హతం చేసిన పరిస్థితి అక్కడ చూసుకోవచ్చు. దీంతో మరో నలుగురిని కూడా నిన్న జరిగిన ఎన్కౌంటర్ లో మరో నలుగురు మావోయిస్టులు కూడా మృతి చెందారని చెప్పేసి పోలీసులు ధృవీకరించిన పరిస్థితి కనబడతా ఉంది. మళ్ళీ అదే ప్లేస్ లో అంటే ఏఓబి సరిహద్దు ప్రాంతంలోని మారేడుమల్లి టైగర్ జోన్ అటవీ ప్రాంతంలో ఈ రోజు కూడా ఉదయం ఎన్కౌంటర్ జరిగింది. అక్కడ కూడా దాదాపు 6 నుంచి 7 మావోయిస్టులు మృతి చెందినట్లు కూడా అటు పోలీసు వర్గాలు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే కొంతమంది మావోయిస్టులు వరుస లొంగుబాట్లు, అలాగే ఇటు భద్రతా దళాలు ఎన్కౌంటర్ లో మరికొంతమంది మావోయిస్టులు ఏరి పారేస్తున్న నేపథ్యంలో మావోయిస్టు ప్రాబల్యం మరింత తగ్గుతూ వస్తుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఇటు తెలంగాణ బోర్డర్ కావచ్చు. సో ఈ బోర్డర్లలో పూర్తిగా కూడా మావోయిస్టుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇటు భద్రాచలం నుంచి మొదలుకొని అటు చింతూరు, సీలేరు, మోతుగూడెం ఈ ఏరియాలో కావచ్చు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలుగా ఎక్కువగా ఉంటాయి. సో ఎప్పుడైనా మావోయిస్టులు ఎక్కడన్నా సంచరిస్తున్నారు అనే సమాచారాన్ని కూడా పూర్తిగా భద్రతా బలగాలు తెలుసుకుంటున్నాయి. అక్కడికక్కడే ఎన్కౌంటర్ జరిపి మావోయిస్టులు హతం చేస్తున్న పరిస్థితిని మనం చూసుకోవచ్చు. అయితే నిన్న జరిగిన మారేడుమల్లి టైగర్ జోన్ అగ్ని ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ లో దాదాపు మావోయిస్టు అగ్రనేతలు కూడా చనిపోయారని చెప్పేసి ఇటు భద్రతా బలగాలు పోలీసులు ధృవీకరించిన పరిస్థితి అక్కడ కనబడతా ఉంది. దీంతో కొంతమంది మావోయిస్టులు ఇటు ఏపీ, కృష్ణా, ఏలూరు జిల్లా, విజయవాడలో కూడా కొంతమంది మావోయిస్టులు తల దాచుకుంటున్నారని చెప్పేసి కూడా ఆక్టోపస్ ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతుండటంతో అక్కడ కూడా మావోయిస్టులని పూర్తిగా ఎవరైతే మావోయిస్టులు ఏదైతే ఇళ్లలో ఉంటున్నారో ఆ ఇళ్లలో ఉన్న మావోయిస్టులంతా కూడా ఆ పోలీసులు పూర్తిగా కూడా చుట్టుముట్టేసి అక్కడి నుంచి కూడా మావోయిస్టులని అరెస్ట్ చేసిన పరిస్థితిని మనం కూడా చూసుకోవచ్చు. సో ఎటు చూసినా గానీ మావోయిస్టులకు పూర్తిగా ఎదురు దెబ్బలే తగులుతున్నాయని చెప్పాలి. సో అక్కడ ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా కూడా పూర్తిగా ఒక ప్రకటనలో తెలిపిన పరిస్థితి కనబడుతోంది. సో మరోవైపు ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాలో దాదాపు ఇప్పటి వరకు 50 మంది మావోయిస్టులు కూడా పూర్తిగా అరెస్ట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ రోజు తెల్లవారుజామున ఆంధ్ర ఒరిస్సా ఛత్తీస్గఢ్ బోర్డర్ లో ఎదురుకాల్పులు జరిగాయి. అక్కడి నుంచి కూడా మరో 6 నుంచి 7 మావోయిస్టులు చనిపోయినట్లు కూడా మనకు పూర్తిగా సమాచారం అందుతున్న పరిస్థితి కనబడుతోంది. అంటే యాక్చువల్ గా ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ గా మాట్లాడుకోవాలి. నిన్న జరిగిన హిడ్మా ఎన్కౌంటర్ అసలు జరిగింది టైగర్ జోన్ లోనా కాదా అనే అనుమానాలు కూడా పూర్తిగా వస్తున్న పరిస్థితి కనబడుతోంది. అంటే హిడ్మా భార్యను కూడా ఎక్కడో పట్టుకొని ఎన్కౌంటర్ చేసి తీసుకొచ్చి మారేడుమల్లి టైగర్ జోన్ లో ఎన్కౌంటర్ జరిగినట్టు పోలీసులు చిత్రీకరిస్తున్నట్టు కూడా ఇటు పౌర హక్కుల సంఘాలు కూడా పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎన్కౌంటర్ మీద పూర్తి వివరణ కావాలని చెప్పేసి కూడా పౌర హక్కుల సంఘం డిమాండ్ చేస్తున్న పరిస్థితుల్లో ఇటు మావోయిస్టుల ప్రాబల్యం రోజు రోజుకి పూర్తిగా తగ్గుతుందని చెప్పాలి. ఇక ఒక జనతన్ అంటే సర్కార్తో సమానంగా జనతన్ సర్కార్ నడిపిన మావోయిస్టులు ఇవాళ పూర్తిగా దిక్కు దివాణం లేకుండా ఉంటున్నారనేది కూడా పూర్తిగా సమాచారం తెలుస్తుంది.
రైట్
కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది. డబుల్ ఇంజన్ సర్కారు 2026 కల్లా పూర్తిగా మావోయిస్టు రహిత సమాజాన్ని నిర్మిస్తామని ఆపరేషన్ ఖగార్ను చేపట్టింది. ఆపరేషన్ ఖగార్లో కూడా దాదాపు పూర్తిగా విజయవంతమైన పరిస్థితిని మనం చూసుకోవచ్చు. ఎటు చూసినా గానీ మావోయిస్టు ప్రాబల్యంలో ఉన్న ఏరియాల్లో కూడా
రైట్
ముందిస్తున్నారు. మరికొంతమంది మావోయిస్టులు వయసు రీత్యా అలాగే ప్రాణాలు పోగొట్టుకోవడం ఇష్టం లేక కొంతమంది మావోయిస్టులు కూడా లొంగుబాటులో చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. అంటే నిన్న జరిగిన ఎన్కౌంటర్ తో పాటు ఈ రోజు కూడా ఉదయం అదే టైంలో ఎన్కౌంటర్ జరిగింది. అక్కడ మరో 7 మావోయిస్టులు కూడా మృతి చెందారని చెప్పేసి కూడా పోలీసులు ధృవీకరించిన పరిస్థితి కనబడుతోంది. అంటే ఇంకా
right Devender, thank you.